ప్రజలు సొత్తు జోలికి వస్తే తాట తీయండి, నేనున్నా. ఎమ్మెల్యే సోమిరెడ్డి. పొదలకూరు సత్యనారాయణ లేఅవుట్ ఇటీవల కొంతమంది వ్యక్తులు ఆక్రమించిన విషయం తెలిసిందే. స్థానిక ప్రజలు అడ్డుకుని సర్వేపల్లి ఎమ్మెల్యే దృష్టికి వెళ్లారు.
తర్వాత పంచాయతీ అధికారులు బోర్డు నాటాడు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శుక్రవారం స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తప్పుడు పత్రాలు సమర్పించిన పంచాయతీ సెక్రటరీ ఇప్పటికే సస్పెండ్ అయ్యారు. ప్రజలకు ఉపయోగపడే స్థలం 286 అంకణాలు, దాన్ని కూడా వదలరా. ఇప్పుడు 3 నుంచి 4 కోట్ల రూపాయల విలువ పలుకుతోంది. అందులో ఇది ప్రజల సొత్తు, మీ జోలికొస్తే తాట తీయండి, నేనున్నానని అన్నారు. దీంతో స్థానిక ప్రజలు ఎన్నికల్లో మాట ఇచ్చిన సోమిరెడ్డి నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమం టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, తిరుపతి పార్లమెంట్ రైతు organisation secretary Kovur Bakkaiah Naidu, Sarvepalli AMC vice chairman Vempuluri Aruna, AMC director Pothankunta Ramalingaiah Naidu, Telugu యువత ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి చంద్రశేఖర్, మంచు శ్రీనివాస నాయుడు, పులిపాటి వెంకటరత్నం నాయుడు, కోడూరు భాస్కర్ రెడ్డి, కరియావుల శ్రీనివాస నాయుడు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి, పార్క్ కావాలి అని చెప్పండి.
పార్క్ కావాలి చెప్పమనండి.
ఓకేరా? మీరు అది ఎంఆర్ఓ కూడా లేఅవుట్లలో అక్రమాలు పెరిగిపోయినాయి. 10% వదలకుండా ఇల్లీగల్గా చేసేవాళ్ళు కొంతమంది, 10% వదిలినట్టు చూపించి మళ్ళీ అమ్మేయటం, ఇది దుర్మార్గం. ఇది దుర్మార్గం. అంటే ఇక్కడ 286 అంకణాలు ఈ లేఅవుట్లో పంచాయతీకి 10% వదిలింది చూపించారు. ఇంచుమించు 3-4 కోట్లు చేస్తుంది. ఇక్కడ 5-6 లేఅవుట్లు ఉంటే ఎక్కడ ఓపెన్ స్పేస్ లేదు. ఉండింది కూడా మళ్ళీ తప్పుడు పత్రాలు రాసేసి పేర్లు మార్చుకున్నారు. నిన్న కోర్టు మందలిచ్చింది. పంచాయతీ సెక్రటరీ 2 రకాలుగా పంపించాడని కోర్టు మందలిచ్చిన తర్వాత పంచాయతీ సెక్రటరీ సస్పెండ్ అయినాడు. ఆల్రెడీ కోర్టు ఇచ్చింది, ఆల్రెడీ ఇది పంచాయతీ స్థలం అని కోర్టు ఇచ్చింది. మళ్ళీ రికార్డులు మార్చి మళ్ళీ ఇంకొక దొంగ పట్టా చూపించినారు. ఏంటిది? నేను ఒకటే చెప్తుండా, ఎవరైనా సరే పబ్లిక్ ప్లేసులు ఆ 10% ఆ పిల్లలు ఆడుకునేదానికి, ఒక గుడి కట్టుకునేదానికి, ఒక బడి కట్టుకునేదానికి 386 అంకణంస్ ఎవడబ్బా సొత్తు? అసలు అధికారులు ఏం చేస్తున్నారు? నేను అందుకే చెప్పా, ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళకి ఎస్టిమేట్ వేయించమని చెప్పా. కాంపౌండ్ వాళ్ళు కట్టించుకోండి. అసలు పబ్లిక్కి ఇది ఉండాలా, ఆ పట్టుదల ఉండాలా. ఇది మీ స్థలం, అది ప్రజల సొత్తు. అది ఎవడో ఒకడు వచ్చి తప్పుడు పనులు చేస్తూ ఉంటే చూస్తా కూర్చుంటారా? ఇక్కడ కానీ ఎవడన్నా అడుగు పెడితే తాట తీయండి, నేనుండా మీ వెనక.
ఈ స్థలం ఒక్క అంకణం కూడా ఆక్యుపై చేసేదానికి లే, ఎవడు దిగేదానికి లే, దిగితే ఎత్తి లోపల పెట్టేసి ఫస్ట్ నో కాంప్రమైజ్. ఇంత ఏరియాలో చిన్న ఆడుకునేదానికి పార్క్ లేకపోతే ఎట్లా? 10% మీరు కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు, సంపాదించుకోండి, కానీ చిన్న పిల్లలు కూడా ఆడుకునేదానికి లేదంటే ఎట్లా? ఇది కరెక్ట్ కాదు. అందుకనే నేను ఎంపీడీఓకి, పోలీసులకి అందరికీ చెప్పా, వెంటనే ముందు ఎస్టిమేట్ వేయించి కాంపౌండ్ వాళ్ళు కట్టించమన్నా ఆ పార్క్ డెవలప్మెంట్ చేస్తాం, మట్టి కూడా తోలుకొని లెవెల్ చేస్తారు.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సోమిరెడ్డి గారు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సోమిరెడ్డి గారు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.